పిల్లలు, నేను మీ ఈరోజు అక్షర పరిచయ చిత్రాలు పదాలు నేర్చుకుందామా? ఆ అమ్మ అరటి, ఆ ఆవు ఆకు, ఈ ఇల్లు ఇటుక, ఈ ఈల ఈగ, ఉ ఉడత ఉట్టి, ఊ ఊయల ఊడ, రు ఋషి వృక్షం, ఏ ఎలుక ఎద్దు, ఏ ఏనుగు ఏకం, I Airavatam ఐరేని, ఓ ఒంటె వడ్డానం, ఓ ఓడ ఓదనం, ఔ ఔషధం ఔటు, అం అంగడి అందెలు, అహ అంతఃపురం, క కన్ను కప్ప, ఖ ఖర్జూరం ఖరం, గ గరిటె గడియారం, ఘ ఘంటిక ఘటం, చ చక్రం చందమామ, ఛ ఛత్రం పింఛం, జ జడ జల్లెడ, ఝ ఝరి ఝషం, ట టమాటా పీట, ఠ పాఠశాల, కంఠం, డ డబ్బా డప్పు, ఢ ఢంక ఢమరుకం, అన బాణం వీణ, త తలుపు తబలా, థ గ్రంథం రథం, ద దండ దంతం, ధ ధనం ధనియాలు, న నత్త నంది. ప పలక పనస. ఫ ఫలం ఫలకం. బ బంతి బండి. భ భజన భరిణే. మ మంచం మందారం. య యతి యంత్రం. ర రంపం పార. ల లడ్డు తల. వ వల వంకాయ. శ శంఖం కలశం. ష వేషం మేషం. స సంచి సజ్జ. హ హంస సింహం. ల తాళం గంగాళం. క్ష ద్రాక్ష నక్షత్రం. పిల్లలు, నేను మీ Thank you for watching meesujathasuresh channel.